ఎలాంటి లాభాపేక్ష లేకుండా గ్రామాల అభివృద్ధి కోసం భార్య పిల్లల బంగారం అమ్మి అప్పులు చేసి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన తమ పెండింగ్ బిల్లులను చెల్లించాలని కోరిన తమని అరెస్టులు చేయడం అక్రమమని చందుర్తి మండల తాజా మాజీ సర్పంచులు అన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా తమ పెండింగ్ బిల్లుల చెల్లింపులు జాప్యాన్ని నిరసిస్తూ అసెంబ్లీ జరుగుతున్న నేపథ్యంలో ముందస్తుగా తమని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో బంధించడం ఎంతవరకు న్యాయమని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తమపై తీవ్ర ఒత్తిడి చేసి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయించి బిల్లులు చెల్లించకుండా తమను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని ఆవేదన చెందారు. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇద్దరూ మా జీవితాలతో ఆడుకుంటున్నారని అన్నారు. ఆస్తులమ్ముకుని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసినా తమ బిల్లులు చెల్లించకుండా గత ప్రభుత్వానికంటే ఎక్కువగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలమైనా పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడంతో భార్యా పిల్లలతో రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తక్షణమే తమ బిల్లులు చెల్లించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు దుమ్ము అంజయ్య, చిలుక అంజిబాబు, మేకల పరశురాములు, సిరికొండ శ్రీనివాస్, ఏనుగుల శ్రీనివాస్, భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ల పెండింగ్ బిల్లుల కోసం మేము గత సంవత్సర కాలంగా ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు అధికారులను ఎంపీడీఓ, ఎంపీఓ నుంచి స్టార్ట్ చేస్తే మేము ఆ డిపిఓ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ఇలాగా ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చి వేడుకోవడం జరిగింది. మేము 5 ఏళ్ళు చేసిన పనులకు వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించాలని, అలాగే ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని, అలాగే మా విప్ గారిని, అలాగే మంత్రి సీతక్క గారిని, సీఎం గారిని ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చి మేము సర్పంచులం 5 ఏళ్ళు ఊరు కోసం, మన రాష్ట్రం అవార్డుల కోసం అప్పుడున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడున్నోళ్ళు మెడ మీద కత్తిపెట్టి అప్పుడున్న కలెక్టర్లను మేము రైతు వేదికలు కట్టాలా, మీరు కట్టాలంటే రైతు వేదికలు 12ంటికి కలెక్టర్ వచ్చి నువ్వు చేస్తావా లేదా అని మెడ మీద కత్తి పెడితే మేము రాత్రి 12ంటికి 1ంటికి రాత్రి అనక పగలనక పనిచేసి పైసలు లేకపోతే అప్పులు తీసుకొచ్చి మా భార్య పిల్లల మీద ఉన్న ఆ బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టి వివిధ మా ఊర్లో ఉన్న పెద్ద మనుషుల దగ్గర, రైతుల దగ్గర అప్పులు చేసి మేము పనిచేసినాం. అలాగే మేము రైతు వేదికలు, శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డులు, అలాగే ఈ ప్లాస్టిక్ మేనేజ్మెంట్ షెడ్లు, అలాగే పల్లె ప్రగతి అని పేరు చెప్పి 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న కలెక్టర్లు మమ్మల్ని మెడ మీద కత్తిపెట్టి ఇలా పాతిన్లు తీసేయాలి, ఇలా రోడ్డు సాపియాలి, ఇలా మోరు సాపియాలని యూనిఫామ్గా మమ్మల్ని గోస ఉచ్చుకొని లేదంటే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని మమ్మల్ని పని చేయించి అప్పుడున్న దౌర్భాగ్య ప్రభుత్వం, అప్పుడున్న ఆ ప్రభుత్వం పైసలు చేయలేదు, ఆ ప్రభుత్వం కరెక్ట్ కాదని ఇప్పుడు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనుకుంటుంటే ఆడు కోళ్ళ తినేటోడు పోతే గొర్రెలు తినేటోడు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఏడాది కాలం అవుతుంది ప్రభుత్వం వచ్చి వాళ్ళంటే ఏదో చేయలేదు, మీరు ఆ ప్రభుత్వంలో పనిచేసినాం, ఈ ప్రభుత్వంలో పైసలు ఎందుకు ఇస్తున్నాం అంటే అప్పుడున్న ప్రభుత్వం సెక్రటరేట్లు, సమీకృత కార్యాలయాలు కడితే మీరు అందులో కూర్చుని పరిపాలన చేస్తలేరా? ప్రభుత్వం ఆ ప్రభుత్వం వాళ్ళ సొంతం కాదు, ఈ ప్రభుత్వం వీళ్ళ సొంతం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులు గుర్తుకొస్తలేవా? పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకొని వాళ్ళకు కోట్లకు 1000 కోట్లు 100 కోట్లు అనుకుంటా వాళ్ళ బిల్లులు ఇవ్వడానికి అదవుతుంది. మా సర్పంచులు అందరం అన్ని పార్టీలకు సంబంధించిన సర్పంచులు, సర్పంచ్ అంటేనే నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్, వాళ్ళకి పార్టీలు ఉండేవి, పార్టీ సింబల్ మీద గెలవలేరు. వాళ్ళ ప్రభుత్వం వెంటనే సర్పంచుల న్యాయమైన ఈ పెండింగ్ బిల్లులు చెల్లించాలి. మీరు ప్రజాపాలన అని చెప్పుకుంటూ స్థానిక సంస్థలలో సర్పంచులంతా ఏకమై ప్రజల మద్దతుతోటి మీకు గుణపాఠం చెప్పేది రోజు దగ్గర పడ్డాయి. ఇప్పుడు అసెంబ్లీలో ఇంతకుముందే నేను ఆ మీడియా ద్వారా చూసిన అసెంబ్లీలో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఆయన కింది స్థాయి నుంచి వచ్చిండు, ఆయన సర్పంచుల బాధలు అంటే తెలుసు, ఏందో తెలుసు. 119 మంది ఎమ్మెల్యేలు అందరం ఏకగ్రీవ తీర్మానం చేసి వెంటనే పెండింగ్ బిల్లులు సర్పంచులకు పెండింగ్ బిల్లులు చెల్లించే మన స్థానిక సంస్థలకు ఎలక్షన్కు పోవాలని అసెంబ్లీలో ఆయన మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం గద్దె దిగి రావాలి, ప్రభుత్వం మా సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. మా సర్పంచులు మునుముందట పెండింగ్ బిల్లులు రాకపోతే ఇంకా కలెక్టరేట్ ముట్టడి, సెక్రటరియట్, అలాగే అసెంబ్లీ ముట్టడి చేసి ఇంకా నిరాహార దీక్షకు కూడా పూనుకోవడానికి మేము వెనకాడడం, భయపడే ప్రసక్తి లేదు. వెంటనే ప్రభుత్వం పెండింగ్ బిల్లులు చెల్లించాలి.
ఈ అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజన్న జిల్లా జేఏసీ తరపున మేము తీవ్రంగా ఈ గవర్నమెంట్కు హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క గవర్నమెంట్ అక్రమ అరెస్టులు ఇంకెన్ని రోజులు చేస్తుంది, ఇంకెన్ని రోజులు ఇబ్బందులు పెడుతుంది సర్పంచ్ని? సర్పంచుల గోసదారికి సర్వనాశనం అయిపోతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అలాగే ఈ సర్పంచులు ఏదో ఇంట్లోకో లేకపోతే వేరే పార్టీ కార్యాలయాలు లేకపోతే ఆ పార్టీ కార్యాలయం ఈ పార్టీ కార్యాలయాలు కట్టకుండా ఊళ్ళో అభివృద్ధి పనులు చేసినాం. 70 సంవత్సరాల చరిత్రలో కూడా 2019-24 సర్పంచులు చరిత్ర సృష్టించారు. ఇండియా లెవెల్లో 19 అవార్డులు వస్తే 18 అవార్డులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి. అట్లాంటి సర్పంచులను ఈ తీరున గవర్నమెంట్ పెండింగ్ బిల్లు ఇవ్వకపోవడం చాలా దారుణం. అలాగే మేము గవర్నర్ వరకు నుండి కింది స్థాయి ఎంపీడీ వరకు కూడా మేము వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చినాం. ఇదే పద్ధతిని కొనసాగితే మాత్రం ఈ నెల 27 తారీఖున తెలంగాణ వ్యాప్తంగా అందరి సర్పంచులు కలుపుకొని మన hyderabad లో అమర నిరాహార దీక్ష కూడా 27 తారీఖు నాడు పూనుకుంటున్నాం. ఆ లోపు బిల్లు విడుదల చేసి మా సర్పంచులను చూసుకోవాలని చెప్తున్నాం. లేదంటే అమర నిరాహార దీక్ష కూడా సిద్ధమైనాం. దాన్ని కూడా ఏ జరిగినా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. దానికి ఏ జరిగినా ప్రభుత్వమే బాధ్యత. ఇట్టి అరెస్టులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.